Good morning buddy, welcome back to our channel and welcome back to our series of communication English videos. Today we are going to discuss prepositions. This is sixth part of speech. మనం నౌన్ కంప్లీట్ చేసుకున్నాం, ప్రొనౌన్ గురించి తెలుసుకున్నాం, యాడ్జెక్టివ్స్ గురించి తెలుసుకున్నాం, వర్బ్ గురించి, యాడ్వర్బ్స్ గురించి కూడా తెలుసుకున్నాం. ఈరోజు preposition గురించి తెలుసుకుందాం. Preposition preposition అంటే తెలుగులో విభక్తి ప్రత్యయం అంటాం. The word preposition is a word or a group of words that is placed before a noun or pronoun to indicate direction, method, place, source, etcetera. Prepositions అనేవి సింగిల్ వర్డ్స్ ఉంటాయి, డబుల్ వర్డ్స్ ఉంటాయి, మోర్ దాన్ డబుల్ కూడా ఉండొచ్చు. I mean single prepositions, double prepositions కూడా ఉంటాయి. Prepositions అంటే చూడండి, ప్రీ పొజిషన్, పొజిషన్ అంటే స్థానము, ప్రీ అంటే ముందు. ఇవి నౌన్కి లేదా ప్రొనౌన్కి ముందు ఉంటాయి. ముందుండి ఏ పని చేస్తాయంటే నౌన్కి నౌన్కి మధ్య ఉన్న రిలేషన్ are direction గురించి తెలియజేస్తాయి, మెథడ్ గురించి తెలియజేస్తాయి, ప్లేస్ గురించి తెలియజేస్తాయి, సోర్సెస్ గురించి కూడా తెలియజేస్తాయి. అంటే నౌన్ యొక్క పొజిషన్ గురించి తెలియజేసేవి prepositions. For example, this is hand. Hand అనేది నౌన్, డస్టర్ అనేది నౌన్. ఈ హ్యాండ్ పైన డస్టర్ ఉంది. సో ఈ డస్టర్కి హ్యాండ్కి మధ్య ఉన్న రిలేషన్ని తెలియజేసే ఒక preposition ఉంది, that is nothing but on. So నేను ఏం చెప్పొచ్చు అంటే తెలుగులో ఈ డస్టర్ అనేది చేతి పైన ఉంది అని చెప్పొచ్చు. In English, this duster on the hand. This duster on the hand అంటే హ్యాండ్కి డస్టర్ మధ్య ఉన్న రిలేషన్ తెలియజేసేది this on is a preposition. We have lots of prepositions. Today we will discuss as many as we can. Prepositions చాలా ఉన్నాయి. ఈరోజు వీలైనన్ని ఎక్కువ prepositions గురించి తెలుసుకుందాం. So first preposition on. On అంటే మీద లేదా పైన అని అర్థం వస్తుంది. ఇది స్టెబిలిటీ తెలియజేస్తుంది. స్టెబిలిటీ అంటే స్థిరత్వం. చెయ్యి ఉంది, చేతి పైన డస్ట్ ఉంది, ఇది స్థిరంగా ఉందా లేదా, సో that స్టెబిలిటీని తెలియజేసేది ఆన్. స్టెబిలిటీనే కాకుండా మెంబర్షిప్ని కూడా తెలియజేస్తుంది ఈ preposition ఆన్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కమిటీలో నేను మెంబర్ని అని చెప్పాలంటే I am on the committee, నేను ఆ కమిటీలో ఒక మెంబర్ని అని దాని అర్థం. టెలిఫోన్ అంటే మనం కాన్వర్జేషన్లో ఉన్నప్పుడు మనం ఎలా చెప్పవచ్చు, ఎలా అంటే నేను ఫోన్లో ఉన్నాను అని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలంటే I am on the call, I am on the telephone. అంటే టెలిఫోన్ అంటే కాల్లో ఉన్నాను అని చెప్పాల్సి వచ్చేటప్పుడు మనం ఆన్ ఉపయోగిస్తాం. ఆన్ ఫుట్, నేను మార్కెట్కి నడక ద్వారా వెళ్తానని చెప్పాలనుకుంటే I go to market on foot.
తర్వాత చూడండి, రైట్ టైం తెలియజేయడానికి మనం ఆన్ ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏడు గంటలకి డ్యూటీకి వెళ్ళాలి. నేను ఏడు గంటలకు వెళ్ళాను అనుకోండి, ఎగ్జాక్ట్ టైంకి వెళ్ళేటప్పుడు ఆన్ ఉపయోగిస్తాను. I reached work place on time అంటే నేను ఎగ్జాక్ట్లీ ఏడు గంటలకు వెళ్ళానంటే I can say, I would say I am on time అంటే నేను సరైన సమయానికి ఉన్నాను. ఒకవేళ నేను ఏడు గంటలకు వెళ్ళాల్సిన వాడిని ఏడు గంటల కంటే ముందే ఒక ఐదు పది నిమిషాల ముందు వెళ్తే I would say I reached in time. I reached in time. Exact time అయితే ఆన్ టైము, కొంచెం ముందైతే ఇన్ టైం. అంటే సరైన సమయానికంటే ముందే ఉంటే ఇన్, ఎగ్జాక్ట్ టైంలో ఉంటే ఆన్. సో తర్వాత ట్రావెలింగ్లో ఉన్నప్పుడు కూడా మనం ఆన్ ఉపయోగిస్తాం. చూడండి, నేను బైక్ పైన వెళ్తున్నాను, నాకు ఫోన్ కాల్ వచ్చింది. అప్పుడు నేనేం చెప్తాను, నేను ట్రావెలింగ్లో ఉన్నానని చెప్తాను. సో I would say అంటే నేను ఎలా చెప్పొచ్చు అంటే I am on bike లేదా I'm on travelling, నేను ప్రయాణంలో ఉన్నాను అని చెప్పొచ్చు. సో ఆన్ అనేది మీద పైన అనే అర్థమే కాకుండా, స్టెబిలిటీనే కాకుండా, మెంబర్షిప్ గురించి చెప్పేటప్పుడు, టెలిఫోన్ కాన్వర్సేషన్లో ఉన్నప్పుడు చెప్పేటప్పుడు, ఆన్ ఫుట్, రైట్ టైం తెలియజేసేటప్పుడు, ట్రావెలింగ్లో ఉన్నప్పుడు కూడా మనం ఆన్ని ఉపయోగిస్తాం. These are the usages of the preposition on. Next preposition upon. Upon అంటే మీదుగా, అంటే మోషన్లో ఉన్నప్పుడు మనం ఈ అపాన్ ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఒక స్మాల్ టేబుల్ ఉంది. ఆ టేబుల్ పైనుంచి నేను దూకాను అనుకోండి, then I would say I jumped upon the table. I jumped upon the table అంటే మోషన్లో ఉన్నప్పుడు అపాన్ ఉపయోగిస్తాం. Next preposition on to. On to అంటే ఇది కూడా మోషన్, అంటే motion is nothing but movement, మూమెంట్ని represent చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ బాక్స్ ఉంది, బాక్స్ పైకి నేను దూకాను అంటే మోషన్లో ఉన్నాను. అప్పుడు చెప్పేటప్పుడు I am on to the box అంటే నేను బాక్స్ పైకి దూకుతున్నాను అని చెప్పాలనుకుంటే I am jumping on to the box. మరొకసారి ఈ మూడింటి గురించి, I mean on, upon, on to గురించి ఒకసారి జాగ్రత్తగా తెలుసుకుందాం. ఇది ఒక టేబుల్ అనుకోండి. This is a table, just imagine. నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ నుంచి ఈ టేబుల్ పైనుంచి అవతల దూకాను అనుకోండి, అపాన్ ఉపయోగిస్తాను. ఇక్కడ నుంచి టేబుల్ పైకి దూకితే ఆన్ టు ఉపయోగిస్తాను. దూకిన తర్వాత టేబుల్ పైన ఉన్నాను అనుకోండి, ఆన్ ఉపయోగిస్తాను. Upon, on to, on. Is it clear? I jumped upon the table అంటే టేబుల్ మీదుగా దూకాను. I jumped on to the table, నేను టేబుల్ మీదకు దూకాను. I am on the table, నేను టేబుల్ మీద ఉన్నాను.
Okay, is that clear? Next prepositions are above, over, below. Above అంటే పైన మీద, ఓవర్ అన్న పైన మీద, బిలో అంటే క్రింద. అంటే చూడండి, ఒక టేబుల్ ఉంది, టేబుల్ పైన ఒక బెలూన్ ఉంది అనుకోండి, అంటే there is no contact between balloon and table. రెండింటికి కాంటాక్ట్, రెండు కలిసి ఉంటే కాంటాక్ట్, టచ్ అయ్యి ఉంటే మనం ఆన్ ఉపయోగిస్తాం, టచ్ చేయలేకపోతే అబవ్ ఉపయోగిస్తాం. ఫ్యాన్ ఉంది, ఫ్యాన్ కింద నేను ఉన్నాను. So I would say I am teaching below the fan, అంటే ఫ్యాన్ కింద నేను బోధిస్తున్నాను అని అర్థం. Over is nothing but over is also మీద పైన వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఊరి చుట్టూ మేఘాలు కమ్ముకున్నాయి అనుకోండి, then we would say the clouds over the village, అంటే మేఘాలు ఊరిని మొత్తం చుట్టుముట్టాయి అని అర్థం. Next preposition in. On లాగే ఇన్ కూడా స్టెబిలిటీ, అంటే ఏదైనా ఒక క్లోజ్ సర్ఫేస్లో ఇన్సైడ్ ఉంటే మనం ఇన్, ఇన్ అంటే లో, లోపల అని అర్థం. చూడండి, బకెట్ ఉంది, బకెట్లో వాటర్ ఉంది, వాటర్ పైన బాల్ ఉంది, అంటే this ball in the bucket, అంటే బకెట్లో ఉంది. ఇన్ని పాస్ట్ టెన్స్లో కూడా ఉపయోగిస్తాం. He born in two thousand twenty, అతడు రెండు వేల ఇరవైలో పుట్టాడు. పాస్ట్ టెన్స్లో కూడా ఇన్ ఉపయోగిస్తాము. లొకేషన్, లొకేషన్స్ లైక్ పెద్ద ప్లేసెస్ లైక్ సిటీస్, కంట్రీస్లో ఉన్నప్పుడు ఇన్ ఉపయోగిస్తాం. He lives in Visakhapatnam, he lives in United States of America, like that. ఏంటంటే పెద్ద పెద్ద ప్లేసెస్ లైక్ సిటీస్, కంట్రీస్లో ఉన్నప్పుడు మనం ఇన్ ఉపయోగిస్తాము. చూడండి, ఇంటూ అంటే మోషన్. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఒక చిన్న వెల్ అనుకోండి, అంటే బావి లేదా నుయ్యి అనుకోండి. నుయ్యిలోనికి నేను దూకేటప్పుడు I would say I jump into the well, I jump into the well. In అంటే లోపల, ఇంటూ అంటే మోషన్, లోపలికి. I am in the well, నేను బావిలో ఉన్నాను. I am into the well, నేను బావిలోనికి వెళ్తున్నాను. That is in and into. Next next preposition under. Under అంటే క్రింద, బిలో అనే క్రిందే, అండర్ అనే క్రిందే. కానీ డిఫరెన్స్ ఏంటంటే సేమ్ సర్ఫేస్, అంటే ఒకే ఉపరితలం పైన ఉండేటప్పుడు చెప్పేటప్పుడు మనం అండర్ ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, భూమి ఉంది, భూమి పైన చెట్టు ఉంది, చెట్టు కింద నేనున్నాను. చెట్టు నేను ఇద్దరం కూడా ఒకే సర్ఫేస్ పైన ఉన్నాం, కానీ నేను చెట్టు కింద ఉన్నాను. అటువంటిప్పుడు చెప్పాలంటే I for example చెట్టు కింద నేను ఆడుకుంటున్నాను అనుకోండి, I play under the tree. I play under the tree, నేను చెట్టు కింద ఆడుతాను. అండర్ని కంట్రోలింగ్ అనే అర్థంలో కూడా ఉపయోగిస్తాం. For example, she's under custody అంటే ఆమె పోలీస్ వాళ్ళ కస్టడీలో ఉంది అని చెప్పేటప్పుడు అండర్ ఉపయోగిస్తాం. Next preposition is beneath. Beneath అంటే లో లెవెల్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, బావి ఉంది, బావికి లోతుగా నేను ఈత కొట్టగలను అని చెప్పాలనుకుంటే I can swim beneath the well అంటే నీకి లోపల నుంచి కూడా నేను ఈత కొట్టగలను అని అర్థం. బినీత్ అంటే లో లెవెల్, I mean చాలా లోతుగా. Next preposition of. Of అనేది రిలేషన్ తెలియజేస్తుంది, కాజ్ అంటే కారణాన్ని కూడా తెలియజేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎల్ఓసి ఉంది, లైన్ ఆఫ్ కంట్రోల్. ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ని భారతీయులమైన మనం మనదంటున్నాం, పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అంటున్నారు. సో భారతీయులమైన మనం ఏం చెప్తాం? L O C is part of India. Part of India అంటే ఇండియాలో భాగము అని మనం అంటున్నాం. ఆఫ్ ఇండియా అంటే చూడండి, ఎల్ఓసికి మన భారతదేశానికి ఉన్న రిలేషన్ని తెలియజేయడానికి మనం ఆఫ్ని ఉపయోగించాం. L O C is part of India. L O C అనేది భారతదేశంలో భాగం. తర్వాత కాజ్, ఏవైనా పెద్ద పెద్ద డిసీజెస్ ద్వారా ఎవరైనా చనిపోతే మనం ఆఫ్ ఉపయోగిస్తాం. He died of cancer, అతడు క్యాన్సర్ ద్వారా చనిపోయాడు అని దాని అర్థం. Next O F F off. O F off అంటే యొక్క, ఓఎఫ్ఎఫ్ ఆఫ్ అన్న యొక్క అని తెలుగు అర్థం వస్తుంది. దీన్ని ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తామంటే ఈ ఓఎఫ్ఎఫ్ ఆఫ్ని లీవ్ అని అర్థం వచ్చేటప్పుడు, సో అనే అర్థం వచ్చేటప్పుడు, ఫార్ అనే అర్థం వచ్చేటప్పుడు, స్టాప్ అనే అర్థం వచ్చేటప్పుడు మనం ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, టుడే my weekly off అంటాం, ఈరోజు నా సెలవు దినం. He lives off his home, అతడు అతని ఇంటికి దూరంగా నివసిస్తున్నాడు. He lives off his home అంటే అతడు తన ఇంటి నుంచి దూరంగా నివసిస్తున్నాడు అని అర్థం. లైక్ that OFF of అనేది ఈ సందర్భంలో ఉపయోగిస్తాం. నెక్స్ట్ preposition is to. దాని అర్థం కీ కు అని అర్థం వస్తుంది. టు అనేది డైరెక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. I'm going to market, I'm going to school, like that we use to. Next preposition by. By అంటే చే, చేత. ఇది కండక్టర్గా ఉపయోగపడుతుంది, మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ని రిప్రజెంట్ చేయడానికి. For example, I go to market by bike. నేను బైక్ మీద మార్కెట్కి వెళ్తాను అని దాని అర్థం. This is about by. Next next preposition at. At అంటే వద్ద అని తెలుగు అర్థం. దీన్ని టైంని రిప్రజెంట్ చేయడానికి, ప్లేసెస్ని రిప్రజెంట్ చేయడానికి ఉపయోగిస్తాం. For example, I am waiting at the bus stop. Actually చిన్న చిన్న ప్లేసెస్ని రిప్రజెంట్ చేయడానికి ఎట్ ఉపయోగిస్తాము, సిటీస్ని కంట్రీస్ని రిప్రజెంట్ చేయడానికి ఇన్ ఉపయోగిస్తాము. For example, he lives in India. అతడు భారతదేశంలో నివసిస్తాడు. She lives at Boddam. ఆమె బొద్దాంలో నివసిస్తుంది. బొద్దాం అనేది small place. I mean Boddam అనేది ఒక విలేజ్. అంటే విలేజ్లో, స్ట్రీట్స్లో, బస్ స్టాప్లో ఇలా చిన్న చిన్న ప్లేస్ ఉన్నప్పుడు ఎట్ ఉపయోగిస్తాము. సిటీస్, కంట్రీస్లో ఉన్నప్పుడు మనం ఇన్ ఉపయోగిస్తాం. Next preposition is for. For అంటే కొరకు అని తెలుగు అర్థం. దీన్ని పర్పస్, ఏదైనా పర్పస్ని రిప్రజెంట్ చేయడానికి ఉపయోగిస్తాం. I'm waiting for you, నేను నీ కోసం వెయిట్ చేస్తున్నాను, కో కొరకు అని తెలుగు అర్థం వస్తుంది. And coming to next preposition, beside and besides. Beside అంటే బి సైడ్, బిసైడ్స్ అంటే ఇన్ ఎడిషన్ ఆఫ్. బిసైడ్ అంటే ప్రక్కన. చూడండి, బాక్స్ ఉంది, బాక్స్ పక్కనే ఒక స్మాల్ బాల్ ఉందనుకోండి. This ball is beside the box. ఈ బాల్ అనేది బాక్స్ పక్కన ఉంది అని అర్థం. బిసైడ్స్ అంటే ఇన్ ఎడిషన్ ఆఫ్ అంటే తో పాటుగా అని అర్థం. For example, I know Telugu, Hindi besides English. నాకు తెలుగు, హిందీతో పాటుగా ఇంగ్లీష్ కూడా వచ్చు అని నాకు అర్థం. Next prepositions are cross, across. Cross అంటే ఓవర్కమ్ చేయడం, అక్రాస్ అంటే అబ్సల్యూట్ క్రాస్, అబ్సల్యూట్గా క్రాస్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, నేను రోడ్డు పైన ఫార్టీ కిలోమీటర్ పర్ అవర్తో వెళ్తున్నాను. నా వెనక నుంచి ఇంకొక అతను సిక్స్టీ కిలోమీటర్ పర్ అవర్తో వస్తున్నాడు. ఎప్పుడో ఒకప్పుడు నన్ను బీట్ చేస్తాడు కదా. Then I would say he crossed me, అతను నన్ను క్రాస్ చేశాడు. అదే కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ పోలీసులు చెకింగ్ చేస్తున్నారు. ఎలక్షన్ టైం కాబట్టి అక్కడ ఉన్నారు, వీడి దగ్గర లైసెన్స్ లేదు. అప్పుడు ఏం చేస్తాడు, రోడ్ని దాటి యువతల వైపు వస్తాడు. Then we can say he across the road అంటే దాని అర్థం వాడు రోడ్ని క్రాస్ చేశాడు. Cross means overcome, across means absolute cross. Let me give one example. He can swim across the river అంటే దాని అర్థం అతడు నదికి అడ్డంగా ఈత కొట్టగలడు. అక్రాస్ అంటే అడ్డంగా, absolute cross, cross means overcome చేయడం. Next prepositions are between, among. Between అంటే టూ, అమాంగ్ అంటే more than two. For example, ఇతడు పెళ్లి కొడుకు అనుకోండి, ఈమె పెళ్లి కూతురు అనుకోండి. ఈ మధ్యలో ఉన్నవాడు తోడు పెళ్లి కొడుకు. ఈ తోడు పెళ్లి కొడుకు ఎక్కడున్నాడు? పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మధ్యలో ఉన్నాడు.
పెళ్లి కూతురిని బ్రైడ్ అంటాం, పెళ్లి కొడుకుని బ్రైడ్ గ్రూమ్ అంటాం. తోడు పెళ్లి కొడుకుని ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. So I would say this తోడు పెళ్లి కొడుకు between bride and bridegroom. తోడు పెళ్లి కొడుకు అన్నవాడు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మధ్యలో ఉన్నాడు అని దాని అర్థం. బిట్వీన్ మీన్స్ మధ్యలో, among means more than two అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ వాటి మధ్యలో ఏదైనా ఉంటే అప్పుడు అమాంగ్ ఉపయోగిస్తాం. చూడండి, ఇక్కడ సెవెన్ బాల్స్ ఉన్నాయి, అందులో సిక్స్ బ్లాక్ కలర్ బాల్స్, ఒకటి రెడ్ కలర్ బాల్ అనుకోండి. ఆ బాల్లో రెడ్ కలర్ బాల్ తీసుకురా అని నేను చెప్పాలనుకుంటే bring that red colour ball among them అంటే వాటిలో ఉన్న రెడ్ బాల్ని తీసుకురా అని దాని అర్థం. Among means more than two. Next prepositions are round and around. Round అంటే షేప్ని రిప్రజెంట్ చేస్తుంది, అరౌండ్ మీన్స్ సర్కమ్స్టాన్సెస్ అంటే పరిసరాల్ని రిప్రజెంట్ చేస్తుంది. ఒక టేబుల్ ఉంది, అది గుండ్రంగా ఉంది. Then I can say that is a round table, that is a round table అంటే ఆ టేబుల్ అనేది గుండ్రంగా ఉంది అని అర్థం. అదే చూడండి, ఇది కూడా టేబులే, ఇది రెక్టాంగులర్ షేప్లో ఉంది. దీనికి నాలుగు వైపులా నలుగురు కూర్చున్నారు అనుకోండి. Then I would say they sit around the table, they sit around the table అంటే టేబుల్ చుట్టుపక్కల కూర్చున్నారు అని అర్థం. రౌండ్ మీన్స్ షేప్ని రిప్రజెంట్ చేస్తుంది, around represents circumstances. Next prepositions are since, for, from. Since అంటే నుండి, ఫర్ అంటే కొరకు, ఫ్రమ్ అన్న నుండి. సిన్స్ అనేది పాయింట్ ఆఫ్ టైం రిప్రజెంట్ చేస్తుంది, ఫర్ అనేది పీరియడ్ ఆఫ్ టైం రిప్రజెంట్ చేస్తుంది, ఫ్రమ్ అంటే అప్ టు, ఫ్రమ్ అంటే నుండి, ఇక్కడ నుండి అక్కడ నుండి అని మనం అంటాం. సో ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది పాయింట్ ఆఫ్ టైం అంటే ఏంటి, పీరియడ్ ఆఫ్ టైం అంటే ఏంటి. అంటే పర్టికులర్ టైం అయితే point of time, some amount of time అయితే period of time. For example minute, hour, day, month, year ఇవన్నీ కూడా point of time. Period of time అంటే minutes, hours, days, months, years. Let me give one example. నేను ఒక ఆర్గనైజేషన్లో రెండు వేల ఇరవైలో జాయిన్ అయ్యాను. రెండు వేల ఇరవై నుంచి ఇప్పుడే వరకు ఎన్ని సంవత్సరాలు? నాలుగు సంవత్సరాలు. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. సో నేను రెండు వేల ఇరవై నుంచి ఆ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాను అన్నా, నేను గత నాలుగు సంవత్సరాల నుండి ఆ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాను అన్న రెండు ఒకటే అర్థాన్ని ఇస్తాయి. రెండు వేల ఇరవై నుంచి పనిచేస్తున్నాను అంటే సిన్స్ ఉపయోగించాలి, గత నాలుగు సంవత్సరాల నుంచి అంటే ఫర్ ఉపయోగించాలి. Exact year, exact month, exact hour, exact day ఎగ్జాక్ట్గా ఏదైనా చెప్పేటప్పుడు సిన్స్, అమౌంట్ ఆఫ్ టైం చెప్తే పీరియడ్ ఉపయోగిస్తాం. So I would say I have been working in this organization since two thousand twenty. నేను ఈ సంస్థలో రెండు వేల ఇరవై నుంచి పనిచేస్తున్నాను అని అర్థం. I have been working in this organization for four years. ఈ ఆర్గనైజేషన్లో గత నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. ఈ రెండింటికి అర్థం ఒకటే అయినప్పటికీ exact time two thousand twenty అని చెప్పేటప్పుడు సిన్స్ ఉపయోగించాను. ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అంటే అవి ఏ ఫోర్ ఇయర్స్ అయినా అవ్వచ్చు, ఈ ట్వంటీ టు ట్వంటీ ఫోర్ ఇవైనా అవ్వచ్చు, అవి ఏ ఫోర్ ఇయర్స్ అయినా అవ్వచ్చు, అవునా కదా? సో ఎగ్జాక్ట్ తెలియనప్పుడు ఫర్ ఉపయోగిస్తాము, ఎగ్జాక్ట్ తెలిసినప్పుడు సిన్స్ ఉపయోగిస్తాము. వీటి గురించి ఇంకా ఫర్దర్గా క్లాసెస్లో ఇంకా ఎక్కువగా నేర్చుకుంటాం. ఫ్రమ్ అంటే నుండి, I am coming from here, నేను ఎక్కడి నుంచి వస్తున్నాను. ఫ్రమ్ అంటే నుండి అని అర్థం. Once observe this table. This table represents at, in, on. ఈ టేబుల్లో ఎట్, ఇన్, ఆన్ ఉన్నాయి. వీటిని ఉపయోగించేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. So that's why I draw a table for these three things. At అనేది ప్రిసైజ్ టైం, అంటే స్మాల్ టైం, ఎగ్జాక్ట్ టైంని చెప్పేటప్పుడు ఎట్ ఉపయోగిస్తాం. For example at four o'clock, daily I wake up at four o'clock. Exact time, precise time అంటే విలువైన సమయం. ఎగ్జాక్ట్ టైం గురించి చెప్పేటప్పుడు ఎట్ ఉపయోగిస్తాం. At noon, I sleep at noon. At bed time. These are the some examples. In in అనేది మంత్స్కి, ఇయర్స్కి, కంట్రీస్కి అండ్ లాంగ్ పీరియడ్కి ఉపయోగిస్తాం. For example in August, in summer, in two thousand ten. For example he will come to India in August. అతడు ఆగస్ట్లో భారతదేశానికి వస్తాడు అని దాని అర్థం. In summer, like that in two thousand twenty. Next one on. On అనేది డేస్కి, డేట్స్కి ఉపయోగిస్తాం. For example on Sunday, on fifteenth August nineteen hundred forty seven, on Christmas day. For example we got independence on fifteenth August nineteen hundred forty seven. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది అని దాని అర్థం. ఎట్ అనేది ప్రిసైజ్ టైం తెలియజేసేటప్పుడు like at four o'clock, at noon, at bed time, like that. In అనేది మంత్స్కి, ఇయర్స్కి, కంట్రీస్కి, లాంగ్ పీరియడ్కి ఇన్ ఉపయోగిస్తాం. ఆన్ అనేది డేస్కి, డేట్స్కి ఉపయోగిస్తాం. On Sunday, on fifteenth August nineteen forty seven, like that. ఇంకా కొన్ని ప్రపోజిషన్స్ కింద ఉన్నాయి. ఆపోజిట్ అంటే వ్యతిరేకంగా, టువర్డ్స్ అంటే దాని గుండా, బియాండ్ అవతల, డ్యూరింగ్ ఆ సమయంలో, అంటిల్ వరకు, ఇది ఎక్కువగా నెగిటివ్లో ఉపయోగిస్తాం. ఇన్స్టెడ్ ఆఫ్ దానికి బదులుగా, అలాంగ్ విత్ దానితో పాటుగా, అకార్డింగ్ టు అంటే ప్రకారం, according to I P C section two naught five అంటారు కదా, like that. According to means దాని ప్రకారం. So these are the some important prepositions. ఒకసారి కన్ఫ్యూజ్ అయినట్టుంటే మళ్ళీ ఈ వీడియోని మొదటి నుంచి చూడండి. మనం సెంటెన్సెస్కి వెళ్ళేటప్పుడు ఇవి చాలా ఉపయోగపడతాయి. prepositions అనేవి చాలా important. So we have to do focus on these prepositions. ఇంకా ఇలాంటి prepositions చాలా ఉన్నాయి. ఇవి కాకుండా మీకు ఏవైనా తెలిసిన prepositions ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటివరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. Don't forget subscribe to our channel. మీరు మీ అంతటా మీరే ఒక కొత్త నోట్బుక్ కొని అందులో ఇంగ్లీష్ సంబంధించిన కంటెంట్ని రాసుకుంటున్నారు అని ఆశిస్తున్నాను. That's it for today. Thanks for watching. This is D P N, your well wisher, signing out until we meet again.